అందరికీ నమస్కారం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ మాసం మూడవ తేదీ మంగళవారం రోజున తులారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చెయ్యబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా గానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దనం నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడ్డం తులారాశి వారికి విశేషమైనటువంటి కృషితో విజయాన్ని ఏర్పరచుకుంటారు మానసికంగా దృఢంగా ఉంటారు ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడిన ఒక వ్యవహారంలో మీకు పెద్దల ఆశస్సులు లభిస్తాయి మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి బంధువులతో విభేదాలు తొలగున కష్టాలు తొలగన మనోవిచారం తొలగన విఘ్నాలు తొలగున ముందు చూపుతో వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో అనుకూలం తీసుకుంటారు వద్ద జాగ్రత్త వహిస్తారు ఆత్మవిశ్వాసంతో సాధిస్తారు ఓర్పు సహనంతో అనుకూలత ఏర్పడుతుంది అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చవద్దు ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు మనోధైర్యం ఏర్పడుతుంది వ్యాపారాన్ని విస్తరిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ప్రతి చిన్న విషయాన్ని లోతుగా చూడవద్దు మనశ్శాంతి తగ్గకుండా చూసుకుంటారు ప్రయాణాలలో జాగ్రత్త అవసరం కుటుంబ సభ్యుల సలహాలతో విజయాలను సాధిస్తారు ధనలాభం ఏర్పడుతుంది మనశ్శాంతి లభిస్తుంది అదృష్ట యోగం ఏర్పడుతుంది వ్యాపారంలో కలిసి వస్తుంది ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి సమాజంలో కీర్తిని గడిస్తారు మీరు కోరుకున్నది ప్రయత్న లభ్యమవుతుంది శత్రువులను దూరం చేసుకుంటారు మీ యొక్క లభిస్తాయి అధికారుల సహాయ సహకారాలు అందిన బంధుమిత్రుల అనుకూలత ఏర్పడుతుంది స్థిరాస్తి కొనుగోలు అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు కుటుంబ వాతావరణం అనుకూలంగా ఉంటుంది వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు బుద్ధిబలంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు చక్కటి ఆలోచన విధానంతో విజయాలను అందుకుంటారు తొందరపాటు పనికిరాదు బంధుమిత్ర సహకారం లభిస్తుంది మిత్ర సహకారం ఏర్పడుతుంది కొన్ని కీలకమైనటువంటి పనిలో పురోగతిని సాధిస్తారు అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది అదేవిధంగా ఎవరితోనూ అనవసరమైనటువంటి ప్రసంగాలను చెయ్యవద్దు ఆర్థికంగా మిశ్రమ ఫలితాలు రుణ సంబంధ సమస్యలు లేకుండా చూసుకుంటారు ఆరోగ్యం పర్వాలేదు అనిపిస్తుంది దృఢమైన మనసుతో ముందుకు సాగుతారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి బంధుప్రీతి కలదు భోజన సౌక్యం కలదు మానసిక ఉల్లాసం ఏర్పడుతుంది మంచి ఫలితాలు అందినం శుభప్రదమైనటువంటి కాలం అనే చెప్పవచ్చు నూతన పద్ధతులను సాధిస్తారు ప్రారంభించినటువంటి పనులు సునాయసంగా అభివృద్ధిని సాధిస్తారు అదే విధంగా మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవును అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు అనారోగ్య సమస్యలు తెలుగును శత్రువుల విషయంలో నిర్లక్ష్యం చెయ్యో అదే విధంగా మంచి ఫలితాలు వెలువడిన అనుకున్న దాన్ని సాధిస్తారు మంచి ఆలోచనలతో పడతారు ఉద్యోగంలో అనుకూల ఫలితాలు సిద్ధిస్తాయి వ్యాపారంలో పురోగతిని సాధిస్తారు ఆర్థిక పురోగతి ఏర్పడుతుంది మీ యొక్క ఆలోచనలే విజయానికి కారణమని గ్రహిస్తారు ముఖ్యమైనటువంటి లావాదేవీలలో స్పష్టతలు ఒప్పించుకున్నా జాగ్రత్త వహిస్తారు ప్రశాంతత తగ్గకుండా చూసుకుంటారు మీ యొక్క బలమైనటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయి బుద్ధి బలంతో ఆపదల నుంచి బయటపడతారు శ్రమ వృధా కాదు మిత్ర సహకారం లభిస్తుంది సమయానికి నిద్రహారాలు తప్పనిసరి ప్రారంభించినటువంటి కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు అదేవిధంగా విధంగా వాణిజ్య పరమైనటువంటి లావాదేవీలు సత్ఫలితాన్ని ఏర్పరుస్తాయి ఆర్థికంగా ఎదుగుతారు ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు బంధుమిత్రుల సహకారం లభిస్తుంది ఉద్యోగంలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు అధికారులను ప్రసన్నం చేసుకునే విధంగా ముందుకు సాగుతారు ఒత్తిడి పెరగకుండా చూసుకుంటారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో జాగ్రత్త వహిస్తారు ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ప్రయాణాలు పనిస్తాయి ధన వస్తు వాహన లాభాలు ఏర్పడిన సంఘంలో పెద్దల నుంచి విశేషమైనటువంటి ఆదరణ ఏర్పడుతుంది కొన్ని వివాదాల నుంచి తెలివితే వృత్తి ఉద్యోగాలలో ఉన్నత అవకాశాలు లభిస్తాయి మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగిన బంధుమిత్రుల నుంచి విలువైనటువంటి వస్తువులను బహుమతులుగా పొందుతారు ఆనందంగా ముందుకు సాగుతారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు సంతాన విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి ధన వ్యవహారాలు కలిసి వస్తాయి చేపట్టినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు జీవిత భాగస్వామితో నక్షత్రాలను దర్శిస్తారు బంధుమిత్రుల ఆదరణ ఏర్పడుతుంది వృత్తి వ్యాపారంలో ఆటుపోట్లు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ముఖ్యమైనటువంటి పనుల్లో కావాల్సినటువంటి వారి సహాయ సహకారాలు అందిన ఆర్థిక వ్యవహారాలు బాగుండిన వ్యాపార ఉద్యోగాలలో మరింత మెరిగేటువంటి పరిస్థితులు ఏర్పడిన సంతాన విద్యా విషయాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందిన ఆకస్మిక ధనలబ్ధి ఏర్పడుతుంది ఆలోచనలు కార్యరూపం దాల్చిన నూతన కార్యక్రమాలను ప్రారంభిస్తారు ఆర్థిక పరిస్థితి అనుకూలంగా సాగిన ఆశించినటువంటి మార్పులు ఏర్పడిన విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు బంధుమిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది తులారాశి వారికి సూర్య ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు